ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అడివో కదా. కొండలు, చెట్లు చూడండి ఎంత బాగున్నాయో కదా చూస్తూ ఉంటే. ఇది lankamala ఫారెస్ట్ అండి. lankamala ఫారెస్ట్లో శివుని దేవాలయం ఉందంటే నేను నా ఫ్రెండు చూడడానికి వచ్చాము. అయితే చాలా బాగుంది. చాలా దూరం నడిచాము. అయితే అసలుకి చాలా కష్టపడ్డాము ఇక్కడికి రావడానికి. అయితే చూసాము ఒక చిన్న టెంపుల్. అయితే ఇంత దూరంలో ఉన్న చాలామంది వస్తారు. చాలా కష్టపడి కూడా ఇక్కడికి చూడడానికి భక్తి శ్రద్ధలతో వస్తారు. వచ్చి వనభోజనాలకు వచ్చి చాలామంది వాళ్ళ భక్తి శ్రద్ధలు చాటుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా రండి.